పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కన్యకైన మరియా పురుషుడు ప్రమేయము లేకుండా కుమారుడును కనటం జరిగింది. అదే విధముగా పరిశుద్ధాత్మ శక్తి సహాయము ద్వారా ప్రతి ఒక్కరూ క్రీస్తు యొక్క సారూప్యమును, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అడుగు జాడలో నడవడానికి సహాయం చేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, ఆమె దేవుని కొరకు, దేవుని నామం కొరకు ఎన్ని అవమానాలైనా, శోధనలైనా, బాధలైనా, ఎంతటి భారమునైనా భరించుటకు ఆమె సిద్ధపడింది. కాబట్టి దేవుడు ఆమెను ఎన్నుకోవటం జరిగింది. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, మరి పురుషుడు ప్రమేయము లేకుండా కేవలం పరిశుద్ధాత్మ శక్తి ద్వారా లోక రక్షకుడుకు జన్మ ఇచ్చినప్పుడు అటువంటి సమయంలో, అటువంటి పరిస్థితుల్లో, ఆనాటి కాలంలో ఆమె ఏ విధమైన ఘోరమైన అవమానాలు గుండా, వేదనలు, శోధనలు గుండా, ఇరుగు పొరుగు వారు వారు మాట్లాడే మాటలను బట్టి వీటన్నిటినీ ఆమెను తట్టుకొని నిలబడింది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, అదేవిధంగా మనం గమనించినట్లయితే ఆ లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనంలో తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని రాయబడి ఉంది. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉంటాడు అంటే సమాధానం ఉన్న చోట ఉంటాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, యోసేపు మరియా వారి ఇరువురు పరిస్థితులు ఎట్టి విధంగా ఉన్నప్పటికీ ఏ విధమైన సనుగులు గొనుగులకు మరి అభ్యంతరాలకు చోటు లేకుండా వారు ప్రతి పరిస్థితిలో ఏ విధంగా తగ్గించుకుని లోబడి జీవించారో మనము వారి యొక్క జీవన విధానాన్ని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మరియా యోసేపును ఏ విధముగా చిన్న చూపు చూడకుండా కనీసం కుమారుడి కొరకు ఒక గది కూడా ఏర్పరచలేకపోయావు, కనీస అవసరతలు కూడా నువ్వు ఏర్పరచలేకపోయావు అని సూటిపోటు మాటలతో గాని మరి ఏ విధమైన సనుగుడు గాని మరియా తన భర్త విషయంలో మరి అట్టి విధంగా ప్రవర్తించినట్టు మనకు ఎక్కడ కూడా కనపడదు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, నేటి తరములో ఉన్న ప్రియమైన యవనస్తులారా, కన్యక అయిన మరియా ఏ విధముగా తన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటూ దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవునికి తన యొక్క జీవితాన్ని సమర్పించుకుని, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవదూత ద్వారా పలకబడిన ఆ యొక్క మాటలన్నిటినీ తన జీవితంలో నెరవేర్చుటకు, తద్వారా ఎదురయ్యే ప్రతి పరిస్థితులన్నిటినీ తట్టుకుని నిలబడుటకు ఏ విధముగా దేవుని కొరకు తన జీవితాన్ని సమర్పించుకుందో మనము అర్థం చేసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఏమీ లేని స్థితిలో కూడా భర్త మీద పరిస్థితుల మీద ఏమాత్రము సనగకుండా ఆమె దేవుడు కుమారుని కని ఆ పశువుల తొట్టిలో ఉంచినప్పటికీ దేవుని స్తుతిస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఏ విధంగా జీవించటం, అట్టి పరిస్థితులన్నింటినీ మనము పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. కాబట్టి ఒక గొప్ప దైవజనుల యొక్క లక్షణాలు ఆ బిడ్డలు మనం చూడవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మరి కన్యకైన మరియాతో పోల్చుకుంటే ఈనాటి తరం యొక్క స్త్రీలు ఏ విధముగా పరిశుద్ధంగా జీవిస్తున్నారు? ఈరోజు పురుషుల గురించి నేను మాట్లాడటం లేదు. కేవలము కన్యకైన మరియా ఆమె యొక్క లక్షణాలు, జీవన విధానమును గురించి నేటి తరములో ఉన్న యవన స్త్రీలు ఏ విధంగా జీవించటం నేర్చుకోవాలో ఈ యొక్క వాక్య భాగం నుంచి ప్రతి ఒక్కరూ గ్రహించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీవు నీ యొక్క జీవన విధానాన్ని పురుషుడైనా స్త్రీ అయినా సరే పరిశుద్ధంగా జీవిస్తూ ప్రతి పరిస్థితుల్లో దేవుని యొక్క చిత్తములకు లోబడుతూ దేవుడు మీ జీవితంలో వేటినైతే అనుమతి ఇచ్చాడో వాటన్నిటినీ స్వీకరిస్తూ విధేయత చూపుతూ ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు కన్యకైన మరియ నిలబడినట్టుగా ప్రతి పరిస్థితుల్లోనూ వారిరువురు సర్దుకుని దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఎట్టి విధంగా జీవించారో అట్టి విధంగా నేటి తరము యవనస్తులు, మరి తల్లిదండ్రులు, భార్యాభర్తలు అట్టి విధానమైన సమర్పణ జీవన విధానం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మంచివారి గురించి వ్రాయబడటం జరిగింది, చెడ్డవారి గురించి వ్రాయబడటం జరిగింది. ఈరోజు మనము గ్రహించవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కన్యకైన మరియ పురుషుడు ప్రమేయము లేకుండా ఏ విధంగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిందో, అదేవిధంగా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనమందరము క్రీస్తు యొక్క స్వరూపంలోకి మార్చబడడానికి, క్రీస్తు యొక్క అడుగు జాడలో నడవడానికి పరిశుద్ధాత్మ శక్తి మనకు అవసరమై ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తి సహాయం లేకుండా, పరిశుద్ధాత్మ నింపుదల లేకుండా, పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా మనము క్రీస్తు నడిచిన మార్గంలో మనము నడవలేము. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈరోజు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కన్యకైన మరియ ఏ విధముగా లోక రక్షకుడుకు జన్మనిచ్చిందో, అదేవిధంగా ఆమె యొక్క జీవన విధానాన్ని బట్టి మరి దేవుని యొక్క నామాన్ని మహిమపరిచిందో మనం చూసాం, మనము విన్నాం. అదేవిధంగా అదే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము క్రీస్తు యొక్క స్వరూప్యంలోకి మనము మార్చబడాలి. దేవుడు నడిచిన మార్గంలో మనం నడుచుకోవాలి. కాబట్టి పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్కరూ నింపబడాలని ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ గ్రహించుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడండి. పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపించినట్టుగా మీరు పరిశుద్ధాత్మకు లోబడి విధేయత చూపుతూ చూపిన మార్గంలో మీరు నడుచుకున్నట్లయితే మీరు దేవుని యొక్క నామమును మహిమపరిచేవారుగా ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ, యవనస్తులైన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, కన్యకైన మరియ ఏ విధంగా పరిశుద్ధంగా జీవిస్తూ నేటి తరానికి ఏ విధముగా ఒక గొప్ప సాక్షిగా నిలబడి ఉందో, అట్టి విధంగా ప్రతి ఒక్కరూ అట్టి జీవన విధానాన్ని కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.